సూపర్ ఎక్స్క్లూజివ్ న్యూస్ చూద్దాం. ప్రవీణ్ పగడాల మృతిపై ఇంకా రాద్ధాంతం కొనసాగుతోంది. రోడ్డు ప్రమాదం కారణంగా చనిపోయారని పోలీసులు తేల్చినా కొందరు వ్యక్తులు ఇంకా రాజకీయ రాద్ధాంతం చేస్తున్నారు. ప్రవీణ్ పగడాల మృతిపై పోస్టుమార్టం నివేదిక స్పష్టంగా ఉంది. పోస్టుమార్టం నివేదికకు ఏఐ వర్షన్ అంటూ కూడా సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారము జరుగుతోంది. నివేదికలోని అంశాలను మార్చి మరి కొందరు వ్యక్తులు ప్రచారం చేస్తున్నారు. ప్రవీణ్ పగడాల పోస్టుమార్టం నివేదిక Prime9 చేతికి చిక్కింది. తలపై గాయంతో పాటు శరీరంపై కొన్ని గాయాలున్నట్లు పోస్టుమార్టం నివేదికలో వైద్యులు తెలిపారు. ఇథైల్ ఆల్కహాల్ తీసుకున్నట్లు పోస్టుమార్టం నివేదికలో తేలింది. అయినా ఇంకా ప్రవీణ్ మరణంపై రాద్ధాంతం కొనసాగుతోంది. ప్రవీణ్ పగడాల మరణంపై పోలీసులు క్లియర్ కట్ విచారణ కూడా చేశారు. అన్ని కోణాల్లోనూ విచారించాకే ప్రమాదంగా పోలీసులు ప్రకటించారు. ప్రవీణ్ పగడాల మృతికి సంబంధించి కూడా ఆధారాలన్నీ ఇవిగో ప్రూఫ్స్ అంటూ చూపించినా కూడా కొంతమంది రాజకీయ రాద్ధాంతం చేస్తున్నారు మృతి పట్ల. ఇక దీనిపై పూర్తి వివరాలు అందించడానికి మా అసోసియేట్ ఎడిటర్ రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు, ఎలా చూడాలి? కొందరు దీన్ని రాజకీయంగా కూడా వాడుకుంటున్నారు. ఐజీ స్థాయి అధికారులు కూడా దీనిపై కీలక విషయాలు బయట పెట్టినా కూడా ఇదంతా కూడా ఏఐ జనరేటెడ్ వీడియోలు అంటూ కూడా మాట్లాడుతున్నారు. ఏ విధంగా చూడాలి?
రైట్ చందు, ఇక్కడ ఒక చిన్న కరెక్షన్ ఏంటి అంటే, వచ్చినటువంటి ఏదైతే ఈ పోస్ట్ మార్టం నివేదిక ఉందో ఈ పోస్ట్ మార్టం నివేదికను ఏఐకి సంబంధించి జనరేట్ చేసి, అంటే ఉన్నటువంటి నివేదికని ఏఐలో పెట్టి, సో ఏఐ ఇచ్చినటువంటి నివేదికను బయటపెట్టి, సో ఇందులో ఆయన చనిపోయింది రోడ్డు ప్రమాదంతో కాదు, ఇది హత్య అని చెప్పి తెలియజెప్పేందుకు కొంతమంది ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు మనం Prime9 News screen మీద చూడొచ్చు ప్రవీణ్ పగడాలకు సంబంధించినటువంటి ఏదైతే పోస్ట్ మార్టం నివేదిక. ఇది ఎవరో పోస్ట్ చేసింది కాదు, జీవి హర్షకుమార్ తన సోషల్ మీడియా హ్యాండిల్స్లో పోస్ట్ చేసినటువంటి ఏదైతే ఫోరెన్సిక్ నివేదిక, అలాగే పోస్ట్ మార్టం నివేదిక. ఈ పోస్ట్ మార్టం నివేదికను మనం కానీ చూస్తే చాలా క్లియర్ కట్గా అందులో ప్రవీణ్ పగడాల మృతికి కారణము రోడ్డు ప్రమాదం అనేటటువంటి అర్థం వచ్చే విధంగా ఆన్సర్ కూడా చెప్పినటువంటి పరిస్థితి. ఇథైల్ ఆల్కహాల్ తీసుకోవడం వల్ల ప్రమాదం జరిగి ఉండొచ్చు. ప్రమాదం జరగడంతో పాటు తలకి గాయాలయ్యాయి, అంతేకాకుండా కొన్ని చోట్ల గాయాలయ్యాయి. ఇది అంతా కూడా ఇథైల్ ఆల్కహాల్ కూడా బాడీలో ఉందని చెప్పేసి పోస్ట్ మార్టం నివేదికలో తేల్చినటువంటి పరిస్థితి. ఈ పోస్ట్ మార్టం నివేదికను ఎవరిచ్చారంటే మండల ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేటు, రాజమహేంద్రవరం రూరల్ మండలం, ఈస్ట్ గోదావరి జిల్లాకి ఇక్కడ ఉన్నటువంటి ఈ forensic medicine and toxicology department, Rajamahendravaram government medical college, GGH Rajahmundry వీళ్ళు ఇచ్చారనమాట. ఈ నివేదికలో చాలా క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. ఏమని ఇచ్చారంటే అందులో మనం కానీ చూస్తే final opinion on cause of death to the best of our knowledge and belief is due to head injury and other Multiple injuries associated with consumption of ethyl alcohol. So ethyl alcohol తీసుకోవడం వల్ల జరిగినటువంటి ప్రమాదం కారణంగా ఆయన తలకి అలాగే కొన్ని మల్టీ డ్యామేజెస్ అంటే దెబ్బలు ఉన్నాయి. సో అందుకని ఆయన చనిపోయారు. సో ఎవరు చనిపోయారు అంటే ప్రవీణ్ కుమార్ పగడాల సన్ ఆఫ్ చిన్నబ్బి, వయసు 46 సంవత్సరాలు అని చెప్పేసి మనం ప్రైమ్ 9 స్క్రీన్ మీద కూడా చూడొచ్చు. అంతేకాకుండా ఇప్పుడు నా దగ్గర కూడా ఇప్పుడు ఆ నివేదిక ఉంది. సో ఈ నివేదికలో చాలా క్లిస్టర్ క్లియర్గా చెప్పారు. ఎవరు చెప్పారు? ప్రొఫెసర్ అండ్ హెడ్, ఏది ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన ప్రొఫెసర్ అండ్ హెడ్, అలాగే దీంతోపాటు ఎవరైతే చేసినటువంటి అసోసియేట్ ప్రొఫెసరు, దీంతోపాటు అక్కడ ఉన్నటువంటి professor department of pathology. So వీళ్ళంతా ఇచ్చినటువంటి నివేదిక ఇది. ఇది ఎవరో తయారు చేసిన నివేదిక. ఇందులో క్లియర్గా ఉందన్నమాట పాస్టర్ ప్రవీణ్ ఎందుకు చనిపోయాడు అనే దానికి సంబంధించి పూర్తిగా ఇచ్చారు. అంతేకాకుండా ఇంటర్నల్ ఎగ్జామినేషన్ ఫైండింగ్స్ కూడా కొన్ని వీళ్ళు ఇక్కడ కనుగొనడం జరిగింది. అది కూడా ప్రైమ్ 9 స్క్రీన్ మీద చూడొచ్చు. ఎస్పెషల్లీ సీరియస్ క్యావిటీస్ ఏమున్నాయి, అంతేకాకుండా నెక్ ఆర్గాన్స్ ఎలా ఉంటాయి, హార్ట్కి సంబంధించి ఎలా ఉంది, అలాగే వాస్కులర్ సిస్టమ్ ఎలా పనిచేసింది, లంగ్స్కి సంబంధించి ఏమేమి ప్రాబ్లం అంటే ఏముంది, ఇవన్నీ కూడా పోస్ట్ మార్టం నివేదికలో చాలా క్లియర్ కట్గా చెప్పారు. Post mortem changes, sign of deaths, so injuries, so ఇవన్నీ కూడా అందులో చాలా క్లియర్ కట్గా ఇచ్చినటువంటి పరిస్థితి. సో అది కూడా మనం చూడొచ్చు, నా చేతిలోనే ఉంది. అలాగే ప్రైమ్ 9 స్క్రీన్ మీద కూడా మనం చూడొచ్చు. సో ఇంత క్లియర్ కట్గా వీళ్ళు ఇచ్చినటువంటి పోస్ట్ మార్టం నివేదికలో పూర్తిగా చెప్పడం జరిగింది. ఏంటి అంటే ఇథైల్ ఆల్కహాల్ తీసుకోవడం వల్ల జరిగినటువంటి రోడ్డు ప్రమాదం కారణంగా పాస్టర్ ప్రవీణ్ చనిపోయాడు. అంతేకాకుండా ఐజీ కూడా ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్లో కూడా ఇదే అంశాన్ని కూడా చెప్పారు. అయినప్పటికీ కూడా కొంతమంది ఇంకా పాస్టర్ ప్రవీణ్ మృతితోటి రాజకీయం చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఆయన చనిపోయింది రోడ్డు ప్రమాదం వల్ల. క్లియర్ కట్గా పోలీసులు విచారణ చేశారు. కొన్ని వందల సీసీ కెమెరాలను పరిశీలించారు. అలాగే పోస్ట్ మార్టం నివేదికను తీసుకొచ్చారు. దీంతోపాటు ఏదైతే ఫోరెన్సిక్కి సంబంధించినటువంటి నివేదికను చూశారో అన్ని నివేదికలను క్రోడీకరించుకున్న తర్వాత ఇది రోడ్డు ప్రమాదం జరిగిందని తేల్చారు. అక్కడ పోస్ట్ మార్టం నివేదికలో కూడా అదే ఉంది. ఇంత జరిగినా కూడా అదే నిన్నెవరో ఒక ఆయన అన్నాడు, ఇంకా పాస్టర్ ప్రవీణ్ బ్రతికి వచ్చి కూడా ఇది ప్రమాదమే అని చెప్పినా సరే వీళ్ళు నమ్మరేమో అనేటువంటి అంశాన్ని కూడా ఒక TDP కి సంబంధించిన నాయకుడు అన్నాడు. సో ఇప్పుడు అలాగే ఉంది పరిస్థితి. సో కళ్ళ ముందు సాక్ష్యాలు కనిపిస్తున్నాయి. అయినా సరే ఇందాక నేను చెప్పినటువంటి జీవి హర్షకుమార్ తన ఆ ఫేస్బుక్ వాళ్ళ మీద ఈ పోస్ట్ని పోస్ట్ చేసి కొన్ని దానికి తెలుగు వర్షన్ అని చెప్పేసి, అలాగే ఏఐ వర్షన్ అని చెప్పేసి మరికొన్ని పోస్ట్ చేసి ఇది హత్య అయ్యి ఉంటుంది, సో ఇది ఆత్మహత్య కాదు అని చెప్పేసి చెప్పేటటువంటి, సారీ ఇది ప్రమాదం కాదు అని చెప్పేటటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్. సో రాష్ట్రంలో అలజడులు సృష్టించేందుకు, రాజకీయంగా ఫేమ్లో ఉండేందుకు ఈ పాస్టర్ ప్రవీణ్ మృతిని వీళ్ళు రాజకీయంగా వాడుకుంటున్నారు అనేది ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది. అయితే ప్రైమ్ 9 ఇప్పుడు చూస్తే మనం ప్రైమ్ 9 వాల్ మీద స్క్రీన్ మీద కానీ చూస్తే క్లియర్ కట్గా దానికి సంబంధించినటువంటి పూర్తి సాక్ష్యాధారాలను కూడా మనం బయట పెట్టాము. సో అందులో క్లియర్గా ఉన్నాయి ఆ పోస్ట్ మార్టం నివేదిక కావచ్చు, ఫోరెన్సిక్కి సంబంధించినటువంటి నివేదిక కావచ్చు, వీటన్నిటిలో కూడా క్లియర్ కట్గా ఉంది. Pastor Praveen post mortem report ఎలా ఉంది, అందులో ఎవరెవరు సిగ్నేచర్ చేశారు, అంతేకాకుండా ఎఫ్ఐఆర్కి సంబంధించి ఉంది, దాంతోపాటు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో సో వారికి సంబంధించినటువంటి వివరాలు ఉన్నాయి. సో ఓవరాల్గా మనం చూసుకుంటే పాస్టర్ ప్రవీణ్ చనిపోయింది రోడ్డు ప్రమాదం కారణంగా. సో దానికి సాక్ష్యాధారాలే మన ముందు కనిపిస్తూ ఉన్నటువంటి పోస్ట్ మార్టం నివేదిక, ఫోరెన్సిక్ నివేదిక.
Raju,
దాన్ని తెలుగులోకి తర్జుమా
ఎస్, పగడాల మృతిపై పోస్ట్ మార్టం నివేదిక స్పష్టంగా ఉంది. మీరు చెప్పిన దాన్ని బట్టి మనం స్క్రీన్ మీద కూడా చూస్తున్నాం. ఈ నివేదికను ఏఐ వర్షన్ అంటూ కూడా సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం జరుగుతుంది. ఆయన మృతికి సంబంధించి గతంలో కూడా కొంతమంది మతపరంగా వాడుకుంటూ వీడియోలు అవి చేస్తున్నారు, బయట ఇంటర్వ్యూలు అవన్నీ ఇస్తున్నారు. మరి ప్రభుత్వం నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతుంది దీనికి సంబంధించి మీరైనా చెప్పగలరు? అదేవిధంగా పోలీస్ యంత్రాంగం ఏం చెప్తాం?
ఖచ్చితంగా ఇది ఒక కుట్ర. ఎందుకంటే చనిపోయాడని చెప్పేసి పోలీసులు తెచ్చారు, పోస్ట్ మార్టం నివేదికలు తెచ్చుతున్నాయి. అక్కడ కనిపించినటువంటి వీడియోస్లో ఆయన ఆల్కహాల్ని కొనుగోలు చేస్తున్నటువంటి విజువల్స్ మనం చూసాము. సో వీటన్నింటిని కూడా ఆధారాలన్నీ కూడా లభించాయి. ఆయన ఎలాంటి స్థితిలో ఆయన బైక్ మీద డ్రైవ్ చేశారు, బైక్ మీద ఎప్పుడు పడిపోయాడు, ఎలా పడిపోయారు అనేది కూడా చూపించారు. అయినా ఆయన ఒక ఫేక్ అని చెప్పేసి, అసలు పాస్టర్ ప్రవీణ్ మందు కొన్నాడు కానీ తాగలేదు, తాగిన విజువల్స్ ఉంటే చూపించండి అని చెప్పేసి ఇలా రకరకాలైనటువంటి ప్రశ్నలు వేశారు. ఇప్పటికైనా సరే వీటన్నిటి కూడా చెక్ పెట్టి ఎవరి పని వాళ్ళు చేసుకుంటే మంచిది. ఎందుకంటే పోలీసులు క్లియర్ కట్గా తేల్చేశారు, పాస్టర్ ప్రవీణ్కి అది ఆయన మృతి రోడ్డు ప్రమాదం వల్ల జరిగింది, ఇది ప్రమాదమే. సో పోలీసులు చెప్పారు, వివరాలు ఉన్నాయి, సాక్ష్యాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అయినా సరే ఎవరైతే ఇంకా దీన్ని రాజకీయంగా వాడుకోవాలని, లేకపోతే లైమ్ లైట్లో ఉండాలని చెప్పేసి ఎవరైతే కొన్ని వర్గాల మధ్య రెచ్చగొట్టే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ అంశానికి ఇంతటితో చెక్ పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది. కళ్ళ ముందు సాక్ష్యాలు కనిపిస్తున్నాయి. అంటే నేను ఎవరో ఆయన TDP నాయకుడు అన్నట్టు పాస్టర్ ప్రవీణ్ బయటికి వచ్చి నేను రోడ్డు ప్రమాదం చనిపోయినా సరే వీళ్ళు నమ్మేట్టుగా లేనటువంటి పరిస్థితి. నిజమే, అది అలాంటి సిచ్యువేషన్ ఉంది. పాస్టర్ ప్రవీణ్ వచ్చి ఒకవేళ ఆయన కూడా చెప్పినా కూడా వీళ్ళు నమ్మేటటువంటి సిచ్యువేషన్లో కనిపించట్లేదు. అన్ని క్లియర్ కట్గా ఎవిడెన్సెస్ ముందున్నా సరే ఆ పాస్టర్ ప్రవీణ్ని హత్య చేశారు, లేకపోతే నరకాలని చూశారు, చంపాలని చూశారని ఇందాక కూడా కేఏపాల్, నిన్న అనుకుంటా కేఏపాల్ ఆయన మాట్లాడుతున్నారు. సో ఇదంతా కూడా చూస్తూ ఉంటే ఏం చేయాలనుకుంటున్నారు రాష్ట్రంలో పరిస్థితులు? వీరు రాజకీయం చేయాలంటే ఇతర అంశాలు చాలా ఉన్నాయి. అలాంటి అంశాల పట్ల రాజకీయం చేస్తే బాగుంటుంది. కానీ ఇలాంటి సున్నితమైనటువంటి అంశాలను తీసుకొని కొన్ని వర్గాల మధ్య ఈ గొడవ పెట్టేటటువంటి ప్రయత్నం చేయడం కరెక్ట్ కాదు. ఇప్పటికైనా సరే ఈ సాక్ష్యాలు కళ్ళ ముందున్నాయి, వీటిని చూడండి, తెలియకపోతే తెలుసుకోండి, చదువుకోండి, ఎక్స్పర్ట్ని అడిగి కనుక్కోండి, దాంట్లో ఉన్నటువంటి వాస్తవాలను చూసుకున్న తర్వాత ఇంకా సైలెంట్ అయిపోండి. అంతేగాని ఇంకా దీన్ని సోషల్ మీడియాలో ప్రచారం చేయడం, కొన్ని వర్గాలు దాన్ని సీరియస్గా తీసుకోవడం, మళ్ళీ దాని మీద విష ప్రచారం చేయడం. సో పాస్టర్ ప్రవీణ్ మృతి, ఆయన చనిపోయాడు, వాళ్ళ కుటుంబానికి బాధ ఉంటుంది. అయినా సరే మీరు ఇంకా దాన్ని ఇలా వాడుకోవడం కారణంగా సమాజాన్ని తప్పుదారి పట్టించిన వాళ్ళు అవుతారు. పోలీసులు తేల్చేశారు, పోలీసులు క్లియర్ కట్గా సమాచారం ఇచ్చేశారు. ఇంకెంతటితో అది ఫుల్ స్టాప్ అయిపోవాలి. కానీ అయినా సరే ఇంకా కూడా ఈ సున్నితమైనటువంటి అంశాన్ని ఒక రాజకీయ కుట్రలో భాగంగా వాడుకోవడం కరెక్ట్ కాదు అనేటువంటి వాదన వ్యక్తమవుతుంది. సో అందులో భాగంగానే వాస్తవాలు తెలియాలని చెప్పేసి పోస్ట్ మార్టంకి సంబంధించినటువంటి పూర్తి వివరాలను Prime9 News కూడా బయటపెట్టినటువంటి పరిస్థితి. సో ఇకనైనా సరే ఎవరైతే దీన్ని రాజకీయంగా వాడుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఫుల్ స్టాప్ పెడితే బాగుంటుంది అనేసి తెలియజేస్తున్నాను. Chandu.
Right Raju, thank you for the updates.